ఆంధ్ర రాష్ట్ర సాధన కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని జిల్లా కలెక్టర్ మంత్రి ఫరూక్ పేర్కొన్నారు. ఆదివారం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు 72వ వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకుని నంద్యాల పట్టణంలోని సంజయ్ నగర్ గేట్ దగ్గర ఉన్న అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి జిల్లా కలెక్టర్ రాజకుమారి, మంత్రి ఎన్ఎండి ఫరూక్, మున్సిపల్ చైర్పర్సన్ మాబునీసా తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం కృషి చేసిన వారి సేవలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని తెలిపారు. మద్రాసు రాష్ట్రంలో విలీనమై ఉండే తెలుగు ప్రజల కొరకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించిన శ్రీ పొట్టి శ్రీరాములు సేవలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. ఆయన ఆత్మార్పణ ఫలితంగా కర్నూలు రాజధానిగా 1953 నవంబర్ 1న ఆంధ్ర రాష్ట్రం ఏర్పరిచారని పేర్కొన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ ప్రభావంతో సత్యం, అహింస అనే ఆశయాల ప్రభావంతో స్వాతంత్రోద్యమంలో శ్రీ పొట్టి శ్రీరాములు అనేక సంఘటనల్లో చురుకుగా పాల్గొన్నారన్నారు. భాష ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కారణభూతుడైన శ్రీ పొట్టి శ్రీరాములు త్యాగ నిరతి వల్లే ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భవించిందని తెలిపారు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం 52 రోజులు కఠోర నిరాహార దీక్ష చేసి 1952 డిసెంబర్ 15న శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ చేశారన్నారు. ఆయన త్యాగనిరతి ఎన్నో రాష్ట్రాలకు ఆదర్శమై ప్రత్యేక రాష్ట్రాలుగా ఏర్పాటయ్యే అవకాశానికి నాంది పలికాయన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Niranjan Reddy, Atmakur RDO Nagajyothi, irrigation SE Subbarayudu, DEO Janardhan Reddy, ఉప ఖజానా అధికారి లక్ష్మీదేవి, పశుసంవర్ధక అధికారి గోవింద నాయక్, టూరిజం అధికారి సత్యనారాయణ, జిల్లా క్రీడల అధికారి రాజు తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా జరపమని చెప్పి మనకి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఈ రోజు అందులో భాగంగా మనం నంద్యాల పట్టణంలో ఉండే అధికారులు, ప్రజాప్రతినిధులు, పుర ప్రముఖులు అందరితో కలిపి ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ చేసుకుంటున్నాం. మనందరికీ తెలుసు పొట్టి శ్రీరాములు గారి త్యాగ నిరతి, మహాత్మా గాంధీ గారి ప్రభావంతో స్వాతంత్రోద్యమంలో అన్ని సంఘటనలు కూడా వారు పాల్గొన్నారు. భాషాయుక్త రాష్ట్రాలు ఉండాలి అన్న ఆలోచనతో వారు మనకి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. అందులో భాగంగానే మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం కూడా జరిగింది. కానీ అన్ని రోజులు నిరాహార దీక్ష చేసిన తర్వాత ఈ డిసెంబర్ 15వ తారీఖున వారు పరమపదించడం జరిగింది. కానీ వారి త్యాగ నిరతి వల్లే ఈ రోజు రాష్ట్రం ఈ విధంగా ఉంది. అలాగే ఎన్నో రాష్ట్రాలకి కూడా ఇది మరిన్ని రాష్ట్రాలు ఏర్పడడానికి కూడా ఒక అవకాశానికి నాంది వేశారు. వారికి ఈ రోజు ఘనంగా నివాళులు అర్పించుకోవడం మనందరి యొక్క బాధ్యత. ఈ త్యాగ నిరతి కూడా ఏ విధంగా ఒక వ్యక్తి కష్టం ఒక రాష్ట్రం ఆవిర్భవించడానికి సహకారం అందింది అన్నది ఇప్పుడుండే జనరేషన్స్ కూడా ఈ మెసేజ్ ప్రాపర్ గా వెళ్ళాలి అని
నమస్కారం. ఈ రోజు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఘన నివాళులు అర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఆయన కష్టార్థమే ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటైంది. తెలుగు జాతి అందరూ కలిసి ఒక రాష్ట్రంగా ఏర్పాటు కావాలని చెప్పి ఆమర నిరాహారణ చేసి ఈ రోజు మనకు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇచ్చి ఈ మనమందర ప్రజలందరూ బాగుండేలా ఆశీర్వదించినటువంటి పొట్టి శ్రీరాములు గారి ఆశయాలకు అనుగుణంగా ఆయన స్ఫూర్తితో రాబోయే కాల తరాల వారు గాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధికి పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి కాబట్టి ఆయన ఘన నివాళులు అర్పిస్తూ మరొకసారి ఆయనని తలుచుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధికి పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.